వచ్చారా?
గుళ్ళోకి వెళ్ళారు, అమ్మ పాదుకలు తీసుకొచ్చారు.
ఏమండి మాట్లాడతారా? అమ్మ పాదుకలా? అమ్మ పాదుకలు కూడా వచ్చాయి. అక్కడ ఆయనకి ఇస్తారా సార్? అక్కడ పాదుకలు ఇక్కడ పెడదామా? మళ్ళీ వీళ్ళందరూ పైకి వచ్చి దర్శనం చేసుకుంటారు. పెడదాం. మరి వాళ్ళందరూ ఏమన్నా కావాలంటే వచ్చి దర్శనం చేసుకోమని చెబుదాం. మీరు పెట్టండి. మనకి ఇప్పుడు జిల్లెళ్ళమూడి అమ్మ పాదుకలు కూడా మనందరం కూడా కొంచెం శ్రద్ధగా మన శ్రద్ధను చూసి వాళ్ళు కూడా సంతోషపడి అమ్మ పాదుకలను మనకు తెలుసు కదా పాదుకలకి ఎంత ప్రాముఖ్యత ఉందో దత్త సాంప్రదాయంలో. అమ్మ పాదుకలు కూడా వాళ్ళు మనకి ప్రసాదించారు. ఇప్పుడు అమ్మ పాదుకలు మనం పైన పెట్టాము. ఈ కార్యక్రమం అయిన తర్వాత కొంచెం హడావుడి పడకుండా ఒక్కొక్కరు వచ్చి అమ్మ పాదుకలు కూడా దర్శించుకోవచ్చు. ఎక్కడయ్యా? Sir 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 నమస్తే సార్. అయ్యయ్యో గుచ్చుకుంటున్నా ఏదో. వేస్తా వేసి వేయించేస్తా, రాత్రే వేయాల్సింది సార్. నెక్స్ట్ చీరాల తర్వాత మనది, చీరాల తర్వాత ఖమ్మం వాళ్ళు రెడీగా ఉన్నారు. ఖమ్మం నుంచి వచ్చినటువంటి ఈకే గారు స్టాల్ పెట్టిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఒక్కసారి వాళ్ళు రాత్రి మాట్లాడాము ఖమ్మం నుంచి. రామారావు గారు, రెడ్డి రామారావు గారు, రెడ్డి రామారావు గారు కొంచెం వేదిక దగ్గరికి రావాలి. ఖమ్మం నుంచి వచ్చినటువంటి ఈకే గారు స్టాల్, రెడ్డి రామారావు గారు. ఇక్కడ ఎవరు చేస్తున్నారు అనేది ప్రధానం కాదు, మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఈ సమ్మేళనానికి శ్రీనివాస్ ఒక బొమ్మ, నెక్స్ట్ సమ్మేళనానికి హరిగారు ఒక బొమ్మ, మిగతా వాళ్ళందరూ మనందరం కూడా చేసుకుంటాం ఇది. అలాగే పేరు చెప్తున్నారంటే వాళ్ళు చేస్తున్నట్టు కాదు కదా, అందరూ మనందరం చేసుకుంటాం. రెడ్డి రామారావు గారు, ఈయన రామారావు గారు రాత్రి కూడా అడిగారు, సార్ మా ఖమ్మంలో సమ్మేళనం చేయాలి, మేము అందరం చాలామంది ఉన్నాము, మేము కూడా చేసుకుంటామని చెప్పి ఒక్కసారి అనౌన్స్ చేస్తారు పూర్ణచంద్రరావు గారు.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, దత్తాత్రేయ మహారాజ్ కి, భరద్వాజ్ మహారాజ్ కి జై. అమ్మా, ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా ఓ చిన్న మాట చెప్పేసి ఇస్తాను, అంటే పరిగెత్తుకోవచ్చు. ఇది 7 పీసెస్ కింద కాలు 25 ఏళ్ల క్రితం గిరినారావు అని తిరిగేసా. ఇప్పుడు నడవద్దన్నారు మాస్టర్ గారు, నడవలేదు, అందుకని ఇటు అయిపోయినా. అయినాను పరిగెత్తి వచ్చాను, ఏం లేదు, దగ్గర పెడతాను విషయం.
శ్రీహరికోటలో పనిచేశాను. 10 years తర్వాత మాస్టర్ గారు ప్రమాణం చేసినందుకు స్టీల్ ప్లాంట్లో పడేశారు. అంటే ఆయన పంపించారు, నా అదృష్టం. విత్తనం శ్రీహరికోట, వృక్షం సత్సంగాలు సమ్మేళనం స్టార్ట్ అయింది 90 నుంచి అక్కడ కొనసాగిస్తాం. ఇందాక మారి చెప్తాను, ఎందుకు చెప్పానంటే ఉపాద్గతం, రాకెట్ పైకి లేచేప్పుడు భూమాకర్షణ శక్తికి ఎక్కువ ఉంటుంది, దాని నుంచి లేవస్తే అందుకే స్టాప్ అండ్ మోటార్స్ అవన్నీ పెడతారు దాని చుట్టూతా, అవన్నీ థ్రస్ట్. దానివల్ల అప్పుడు పైకి లేచిన తర్వాత ఒక్కొక్క మోటార్ విడిపోతుంది, పైకి వెళ్ళిపోతుంది ఆ శాటిలైట్. అట్లానే నువ్వు ఒక్కడిగేస్తే 10 అడుగులు వేపేస్తానని చెప్పాడు బాబా. ఒక్కడికి అదే భూమాకర్షణ శక్తికి లోబడి ఉంటాం, మన కిందకి లాగుతూ ఉంటుంది. ఏదో వెళ్దాం అనుకున్నానండి, శ్రీనివాస గారు మా ఊరు వచ్చి సత్సంగం చెప్పారు, కానీ ఏంటో వెళ్దాం అన్నప్పుడు వేలు వచ్చే మేనం అత్త కొడుకు కూతురు పెళ్ళి ఉంది, లేకపోతే సమంతాడింది, వెళ్ళాలి. ఇవే కారణాలు వస్తాయి సమ్మేళనానికి. వాళ్ళు ఏం చేసేదేం లేదు, మనం పెళ్ళికి వెళ్ళిపోతాం, ముందరే తినేసేసి పెళ్ళి కాకుండా వాళ్ళకి అక్షంతలు వేసేసి మీ ఇష్టం ఈ సౌండ్ ఎటు ఎటు తిరిగేస్తుంటారు కాబట్టి ముందు వచ్చేస్తాం. కానీ మన జీవితాన్ని వాళ్ళ జీవితాన్ని బాగు చేసేది మాస్టర్ ఒక్కరే, గుర్తుపెట్టుకోండి. అది నా అనుభవంతో చెప్తున్నాను. మాస్టర్ గారి పాదాలు పట్టుకుని ప్రమాణం చేశాం కాబట్టి 82 నుంచి మాస్టర్ గారు సూళ్ళూరుపేటలో నుంచి పరిచయం నాకు, భాస్కర్ గారి ఇంట్లో. అట్లా ఈరోజు కూడా నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే ఆయనే కారణం. ఇంతమంది అవధూతల మహాత్ములు, ఇందాక మన హరిగారు చెప్పారు కదా, నేను ఓ రోజు మన పాదక ట్రస్ట్ వార్షికోత్సవం 1, 2, ఆ 1, 2 ఫస్ట్ సమ్మేళనాలు చేశాం మేము. తర్వాత 8, 9కి మారింది. వీడి అయితే 8, 9, 10 ఇది కంటిన్యూ అయితే బాగుంటుందేమో అనిపించింది నాకు. సరే, అయినప్పుడు కూడా ఆ ఒక్క శక్తి లాగుతుంది కదా, దాన్ని అడుగేయాలి. అందుకని రజతోత్సవాలు అద్భుతంగా జరుపుకొని స్వర్ణోత్సవం వైపు అడిగే కష్టం పైకి లేవటానికి. అది శ్రీనివాస గారు అనేక ప్రాంతాలకు వెళ్ళి సత్సంగాలు చేసి నిజంగా అదే కావాలండి. మనం ఒక చోట సత్సంగం చేస్తే మనతో పాటు 10 మంది రారా, వెళ్ళుగా ఎక్కడికో అక్కడికి వెళ్ళి మునిగొచ్చామంటే ఏదో వచ్చేసిందని చెప్తే వెళ్ళిపోతున్నారు కదా. ఇక్కడికి వెళ్తే నేను చెప్తాను, నాతో వచ్చారు గిరిజనులు, చూపెడతాను. వాళ్ళు పారాయణ చేస్తే వాళ్ళకి రారు, ఒక్కళ్ళు చదువుతారు గుళ్ళో మైక్ పెట్టుకున్న మైక్ సెట్లు కూడా మేము ఇచ్చాం. ఇస్తే ఆ ఊరు వాళ్ళందరూ బాగుపడ్డారండి. వర్షాలు లేకపోతే వర్షాలు వస్తున్నాయి. మనం ఎందుకు నమ్మలేకపోతున్నాం? మనం చదువుకున్న వాళ్ళం కదా. ఆయన చేశారండి ఇందాక ఆయన వృత్తికి ప్రవృత్తికి. అందుకని ఆ ఒక్కడుగు బలంగా వేశాడు, బంతి కిందకేస్తే పైకి లేచినట్టు. అందుకే రెండోది చీరాల స్వామి దాంట్లో జరిగి. ఇప్పుడు నెక్స్ట్ అంటే స్వర్ణోత్సవాలలో రెండో అడుగు అంటే వచ్చే 26వ సంవత్సరంలో జరిగేటువంటి 27వ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం చీరాలలో, దానికి నాకు అనుభవం ఉంది. సెప్టెంబర్ 3వ తారీఖు స్టీల్ ప్లాంట్లో జాయిన్ అయ్యా. అర్థమైందండి? కాబట్టి ఇంకా ఆగలేదు కదా బంతి, అంత బలంగా వేశారంటే వీళ్ళు. అందుకని నెక్స్ట్ పిఠాపురంలో పురుహూతిక శక్తి అష్టాదశ శక్తిపీఠాల్లో 10వది. అంతేకాక దత్తాత్రేయుడు జన్మించిన ప్రదేశం, అక్కడ అవధూత శ్రీ గోపాలబాబా గారి సన్నిధిలో మన వీరభద్రరావు గారు ఆధ్వర్యంలో 28వ సాయి మాస్టర్ భక్త సమ్మేళనం 2027 సంవత్సరంలో జరుగుతుంది. అంతటితో ఆగకుండా మనం మాస్టర్ ఈకే వారి శిష్యులు, తర్వాత నెక్స్ట్ ఖమ్మంలో వీరు రామారావు గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ అన్నదమ్ములు. ఈకే గారి అబ్బాయి అనంతకృష్ణ గారు ఉంటారు. మా కార్యక్రమానికి చాలా అటెండ్ అవుతారు. ఫస్ట్ మన సమ్మేళనానికి కూడా వచ్చేవారు. ఎందుకంటే ఫస్ట్ విశాఖపట్నంలో వచ్చారు. అప్పటి నుంచి ఆయన అంటారు, మీ దగ్గరికి వస్తే బాబా మా బాబాయ్ దగ్గరికి వచ్చినట్టుండేది కార్యక్రమాలు పాల్గొంటామని. అంటే అంత అభిమానం. తర్వాత ఇప్పుడు కొన్ని పరిస్థితుల్లో రాలేకపోతున్నారు అనుకోండి. మళ్ళీ ఆ సంప్రదాయంలో ఉన్నటువంటి అనంతకృష్ణ గారితో బాగా క్లోజ్ నాకు పరిచయం ఉంది. వాళ్ళు మరి వీరు నిర్వహిస్తున్నారంటే మనకి అనుబంధం ఎలా పెనవేసుకుంటుందో చూసారు. వీరికి కూడా మీరు స్వామి రండి ఇక్కడ నుంచి హర్షధ్వానాల ద్వారా స్వామి హరిహరనాథ నెక్స్ట్ సమ్మేళనం ఈయనండి 26 దా వీరభద్రరావుజీ. వీళ్ళ ఊళ్ళో అనేక సాయి మాస్టర్ సమ్మేళనాలు, సాయి భక్త సమ్మేళనాలు చేశారు. వీరభద్రరావు శ్రీకాకుళం అయినా కానీ పిఠాపురంలో చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఆ స్ఫూర్తి కావాలి మనకి. మన దగ్గర చేసుకోవటం కాకుండా 10 మందికి అందించాలి. మనందరం సమాయక్తం ఉంది, ఎక్కడ జరగలేదు. ఇంకా అనేకమైనటువంటి జిల్లాలు ఉన్నాయి జరపడానికి. ఇప్పుడు అందరూ కూడా శ్రీనివాసరావు గారు ఇందాక మాట ఇచ్చారు, ఆయన్ని నిలబడతాడు అంటే అక్కర్లేదు కదా. మనం ఒక మెతుకు చూస్తే అన్నం ఉడికినట్టు కాబట్టి దానికి లెక్క ఏంటంటే ఇప్పుడు జరిగిపోతుంది పీఠాపురం, తర్వాత మన ఖమ్మంలో జరుగుతుంది. అందుకే నేను అన్నాను ఇటో యాంగిల్ అటో యాంగిల్ అలా చూసుకుంటూ వెళ్ళామనుకోండి, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఎక్కడ వెళ్ళినా మాస్టర్ గారు. ఇప్పుడు మన వాళ్ళు గెస్ట్ హౌస్ ఉన్నాయని చెప్తుంటారు. యూత్ హాస్టల్ వాళ్ళు దాంట్లో ట్రెక్కింగ్కి చాలాసార్లు వెళ్ళాను నేను ఈ యాక్సిడెంట్ అయినప్పుడు, ఇప్పుడు నడవలేకపోతున్నా. వాళ్ళది ఎక్కడ చూసినా వాళ్ళ గెస్ట్ హౌస్లు ఉంటాయి. అట్లానే ఏ ఊరు వెళ్ళినప్పుడు కూడా మన మాస్టర్ గారు భక్తులు ఉన్నారంటే అక్కడికి వెళ్ళొచ్చు, వాళ్ళు భోజనం పెడతారు, వాళ్ళ ఇంట్లో నివాసం ఇస్తారు. అంత ఆత్మీయత మనకి కలగాలి. అది సమ్మేళనం వేదిక కావాలి. వచ్చేసామా వెళ్ళిపోయామా కాదు. ఇప్పుడు ఎన్నెన్నో ఉన్నాయండి. ఈకే గారి దాంట్లో ఉంది కదా, చక్కగా వాళ్ళు బుక్ ఇస్తారు. ఇప్పుడు జనవరికి వేసినటువంటి దాంట్లో వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ అడ్రస్లు ఏంటి, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ ఏంటి. చక్కగా ఊరెళ్తే నా మిత్రుడు ఉన్నాడు, ఇందాక చెప్పారు కదా చెన్నై గారు బయట తిరక్కల, నా మిత్రుడు ఉన్నాడు, మంచి ఆధ్యాత్మిక భావంతో గురు సాంప్రదాయం వాడు ప్రసాదం పెడతాడు, ముద్ద ఏదో ఆవకాయ వేసి పెట్టినా పప్పు వేసుకొని తినేస్తాను, నెయ్యి వేసుకొని శుభ్రంగా ఉంటుంది. నా గురుబంధువు ఉన్నాడు, అక్కడికి వెళ్ళాలి, నాకు చూసుకుంటాడు అని ఆత్మీయ భావం వెళ్ళి విరిచాక ఇక్కడి నుంచి సమ్మేళనాలు కొనసాగాలని నా కోరికండి. అంతే తప్ప మనం వెళ్ళి మన ఊర్లో మనం ఉండిపోతున్నాం, మనం మళ్ళీ అప్పుడు వీలైతే ఆ సమ్మేళనానికి వెళ్తాం, లేకపోతే లేదు. అలా వద్దు. సమ్మేళనానికి నేను కాదు 10 మంది వచ్చారు, నేను లేదు, మనం కొన్ని కారణాల వల్ల మనం రాలేకపోవచ్చు, ఒకరోజు ఉండొచ్చు, కానీ ఇదిగో 10 మంది అక్కడికి వెళ్ళారు, అనుభూతి పొందారు, వాళ్ళు ఇంకో 10 మందికి చదువుతారు. ఆ ఊర్లో నా బంధువు ఉన్నాడు, అలా దానికి నాంది పలికేటట్టుగా సాగాలని అందుకు వీళ్ళందరూ కూడా. అందుకంటే మాత అనసూయ మాత కదా, నేను చిన్నప్పుడు గుంటూరులో నేటివ్ కాబట్టి అక్కడ అమ్మవారు ఊరేగింపంతా చూశాను ప్రత్యక్షంగా, అదే చూడటం ప్రయత్నించాను. కాబట్టి అమ్మ సన్నిధిలో జరుగుతున్నది కాబట్టి మళ్ళీ అమ్మ అందరికీ అన్నీ ఇస్తుంది కాబట్టి అలా శ్రీనివాసరావు గారు ఇక్కడ తలపెట్టారు కాబట్టి అది నిరంతరం కొనసాగాలని మరొకసారి రిపీట్ చేస్తూ వచ్చే సంవత్సరం చీరాలలో జరుగుతుంది 27వ అఖిల భారత సాయి మాస్టర్ భక్త సమ్మేళనం. 28వది వచ్చేసి పిఠాపురంలో జరుగుతుంది. 29 వచ్చేసి ఖమ్మంలో జరుగుతుంది. మిగతా విషయాలు రాబోయే పత్రికలో చూసుకోండి, కరపత్రాల ద్వారా మన సద్గృహంలో వచ్చి వస్తుంది, కరపత్రాల ద్వారా చూసుకోండి. నాకు ఈ గౌరవం ఇచ్చినటువంటి మీ అందరికీ నేను నిజంగా ప్రారంభించిన నా స్వార్థం ఏంటంటే ఇట్లాంటి వాళ్ళందరినీ కలిసి చూసుకోవాలని. ఎక్కడెక్కడో ఉంటారు, గోవిందప్ప, సూర్యనారాయణ, మాస్టర్ గారు, భద్రం గారు, వీళ్ళందరూ ఉంటారు కదా, ఎక్కడెక్కడో ఉంటారు, బొంబాయిలో ఉంటారు. నేను చూడాలి మాస్టర్ గారితో ఉన్న వాళ్ళందరూ, నాకు పరిచయం కొంత అని చేస్తే మాస్టర్ ఇందాక బాటలో చెప్పినట్టు ఆ సమ్మేళనం రా అందరు కూడి ఇది 10 మందికి పంచండి అన్నారు కదా, అలా ప్రారంభించాను. నిజంగా వీళ్ళందరినీ చూస్తుంటే ఆనందమే కదా. కానీ ఆనందం మన బంధువులు ఇంతకనే ఉందండి బంధుత్వం. నేను అలా వచ్చేసాను అంతే, ఇదంతే మా వార్షికోత్సవం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వెంటనే ఇటు వచ్చేసాం. కాబట్టి మీరు అందరూ కూడా స్ఫూర్తి పొందాలి. శ్రీనివాసరావు గారు గుర్తుపెట్టుకోండి, ఆయన ఇప్పటికీ కాదండి మంచి చెప్పుకోవాలి. ప్రతి గురువు అనేవాడు అంటే మాస్టర్ గారు చెప్పిన మాట చెప్తాడు, మనవాడు గుండ్రాయిలో మనం అంతా. గురువు ప్రతి వ్యక్తిలో కూడా మంచి ఉంటుంది, లేకపోతే ఆయనలాగా భౌతిక శరీరం మనకి ఇవ్వడు. కాబట్టి ప్రతి మంచిలో మంచి ఉంటుంది, ప్రతి మనిషిలో కూడా. గురువు అనేవాడు వాళ్ళలో మంచి తత్వాన్ని గమనించి వృద్ధి చెందుతాడు. సాటి మనిషి మనలో ఉన్నటువంటి అజ్ఞానం కానీ దోషాన్ని పట్టుకొని దాన్ని తన అవసరానికి వాడుకుంటాడు. గుర్తుపెట్టుకోండి, సాటి మనిషి మనలో ఉన్న బలహీనతను ఆసరా చేసుకొని మనం ఉపయోగించుకుంటాడు. గురువు మనలో ఉన్న బలాన్ని గుర్తించి ఎదిగింపజేస్తాడు. అటువంటి సాటి లేని సద్గురు భరద్వాజ మాస్టర్ గారు. కాబట్టి ఆయన దొరికాడని మన పూర్వజన్మలో సుకృతం. అందుకే సత్సంగ లేపుతా ఒక్క నిమిషం. ఈ ఆధ్యాత్మిక ప్రపంచానికి కులాలు, మతాలు, జాతులు లేకుండా ప్రపంచమంతా వసుదైక కుటుంబంగా కలిసి మెలిసి జీవించమని వాచా చెప్పటమే కాకుండా ప్రత్యక్ష నిరు గారు రామాయణ భారత భారతాలు చెప్తాం, మీ అందరికీ తెలుసు. ఆయన దత్తోపాసకుడు. మా సత్సంగానికి నేను చాలా 86 ఏళ్ళ వచ్చిన ఆయన పిలిస్తే పూర్ణచంద్ర నువ్వు పిలుస్తున్నావు కాబట్టి మీ దగ్గరికి మీ కార్యక్రమాలకు వస్తా దత్తుడి గురించి చెప్పడానికి అని చెప్పాడు. ఆయన అన్నాడు, సాక్షాత్తు సాయినాథుడే దత్తాత్రేయుడు, నీ దగ్గర ఆయన ఆశీనుడు అయినాడు, అందుకని మీ దగ్గరికి వచ్చి సత్సంగాలు చెప్తున్నా, పైసా తీసుకొని నీ దగ్గర చెప్పడం మానేసిన తర్వాత వచ్చాడని మా దగ్గరికి. నేను చెప్తున్నా, that is master. నేను మాస్టర్ గారు అంటే ఏమో అనుకున్నాను, నేను ఆయన వాసుదేవానంద బోధానందేంద్ర సరస్వతి స్వామి గారు రాసినటువంటి అదేంటి మరాఠీలోని గ్రంథం చదువుతారు చంద్రశేఖర శాస్త్రి గారు, శ్రీ గురు చరిత్ర. నేను శ్రీ గురు చరిత్ర భరద్వాజ గారు తీస్తే భరద్వాజ నాకు తిరుపతి వచ్చినప్పుడు నన్ను కలిసేవాడు, ఏది చూద్దామని చెప్పారు. చదివిన తర్వాత ఆయన అంటాడు కదా, ఇంత అద్భుతంగా ఇచ్చారు ఈయన దీంట్లో అన్నారు. అలా తీసుకెళ్ళాలి మన గురువుని మనం. అందుకని ఆయన మా సత్సంగాలకు వచ్చేవారు. ఆయన మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారు దత్తాత్రేయుడు, ఆ దత్తాత్రేయుడే సాయినాథుడు, ఆ సాయి స్వరూపమైనారు భరద్వాజ మాస్టర్ గారు. అంటే జగద్గురు అయినటువంటి షిరిడీ సాయినాథుడు మనతో ఉన్నారు. ఆయన చెప్పిన మార్గంలో తూచా తప్పకుండా నడిచి ఆ స్థితి పొందినటువంటి పూజ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ గారు మనకు మార్గదర్శిగా నిలిచి ముక్తిధామానికి నడిచిపోయే చక్కవంతునిగా నేను ఉపయోగపడతాను, చివరి వాడు తనతో నన్ను తీసుకెళ్తే చాలన్నారు. నేను వెళ్ళి అక్కడ కూర్చుంటాను ఏసీ రూమ్లో, తర్వాత మీరు రండి అని చెప్పాలి ఆయన. వెళ్ళి చూసొచ్చి అక్కడ ఉంది, మీ అందరినీ పంపించిన తర్వాత నేను వస్తానని చెప్పాడు ఆయన. అటువంటి మార్గదర్శి మనకి లభించాడు. ఇంక ఈ జన్మకి ఏం కావాలండి? తరిస్తామో తరించకపోవటం మనం నిర్ణయించుకోవాలి. మనకు ఉంది ఆ వాసన కాబట్టి ఇక్కడ వచ్చి కూర్చున్నాం, లేకపోతే కూర్చోలేం. మనకి ఆ వాసన ఉంది కాబట్టి ఇంకా పెంపొందించుకుంది, ఇంకా చాలదు. మన దొడ్లో ఉన్నట్టు మామిడి చెట్టు 10 కాయలు కాస్తే చాలదు, ఇంకా కాయాలి, ఆ పువ్వులు ఇంకా విరవయ్యాలని చూస్తాం కదా. అలా ప్రయత్నం చేయడానికి కొనసాగుతుంది. అలా కొనసాగించే శక్తిని ఆ జగద్గురుమూర్తి మనందరికీ అందించాలని కోరుకుంటూ స్వస్తి. అమ్మయ్య.
సార్ చాలా కృతజ్ఞతలు పూర్ణచంద్రరావు గారికి. అలానే మన లాయర్పేట సాయిబాబా మందిర ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు అందరూ వచ్చారమ్మా. వారందరూ కూడా చక్కగా మందిరానికి వచ్చి ఒక విషయం గురించి అందరికీ అనౌన్స్మెంట్ చేస్తామని వచ్చారు. కాబట్టి వాళ్ళని సాదరంగా ఆహ్వానిస్తున్నాము. సాయినాథ్ మహారాజ్కి, భరద్వాజ్ మహారాజ్కి, భారద్వాజ గురువర రాయ,
జై. భారద్వాజ గురువర రాయ,
భానుప్రకాశ బాబా తన్నయ,
భానుప్రకాశ బాబా తనయ,
దత్తకుల తిలక దత్తావధూత,
దత్తకుల తిలక దత్తావధూత,
దీనులమయ్యా దరిచేర్చుమయ్యా,
దీనులమయ్యా దరి చేర్చుమయ్యా,
సాయి కుల భూషణ సాయి ప్రియ తనయ,
సాయి కుల భూషణ సాయి ప్రియతనయ,
శరణంటిమయ్యా మము బ్రోవుమయ్యా,
శరణంటి మయ్యా మము బ్రోవుమయ్యా,
భారద్వాజ గురువర రాయ,
భారద్వాజ గురువర రాయ,
అవధూత పుత్ర అనంతర్య తనయ,
అవధూత పుత్ర అనంతార్యతనయ,
ఆదుకోవయ్యా అనాథనయ్యా,
ఆదుకోవయ్యా అనాథనయ్యా,
వేదాంత వేద్య ఒంగోలు వాస,
వేదాంత వేద ఒంగోలు వాస,
వేడితిమయ్యా వేగమే రావా,
వేడితిమయ్యా వేగమెరావా,
వేడితిమయ్యా వేగమే రావా,
వేడితిమయ్యా వేగమెరావా,
భారద్వాజ గురువర రాయ,
భారద్వాజ గురువర రాయ,
భానుప్రకాశ బాబా తన్నయ,
భానుప్రకాశ బాబా తనయ,
భానుప్రకాశ బాబా తన్నయ,
భానుప్రకాశ బాబా తనయ.
బోలో సాయినాథ్ మహారాజ్ की, భరద్వాజ్ మహారాజ్ की, భరద్వాజ్ మహారాజ్ की, అనసూయ మాత की
జై. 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 జై.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. శ్రీ అనసూయ మాతకు జై. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అలాగే ఈరోజు మనం మాస్టర్ గారి యొక్క 26వ అఖిల భారత సాయి మాస్టర్ భక్తి సమ్మేళనం చేసుకుంటున్నాం. మాస్టర్ గారు సదేహంగా ఉన్నప్పుడు అత్తయ్య గారు అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉంటుండేవాళ్ళు, మనందరికీ తెలిసినటువంటి విషయమే. వారు సుబ్బలక్ష్మ గారు ఇక్కడ ఉన్నటువంటి వారు. అలాగే మాస్టర్ గారు ఒకసారి ఇక్కడికి వస్తే గిరి ప్రదక్షిణ చేసి వచ్చిన దాంతో సమాధానం చెప్పినటువంటి మేడా జయరాం గారు ఈయన. అలాగే మనందరికీ వాసుదేవరావు గారు అని, అలాగే రుద్రవరపు వాసుదేవరావు గారు మాస్టర్ గారి యొక్క కోర్టు కేసు విషయంలో చాలాసార్లు తిరిగినటువంటి వాసుదేవరావు గారు అబ్బాయి, అలాగే మందిరంలో మన వాసు గారు, వీళ్ళంతా కూడా ఈరోజు మాస్టర్ గారి కార్యక్రమంలో మనం భాగస్వాములు కావాలి అనేటువంటి ఉద్దేశంతో, అలాగే మనతో ఒక విషయం పంచుకోవడం కోసం కూడా గురుగారికి సంబంధించినటువంటి బృందావనానికి సంబంధించినటువంటి ఒక విషయం పంచుకోవడం కోసం కూడా ఈరోజు వచ్చారు. వాళ్ళని మొట్టమొదటిగా సుబ్బలక్ష్మి గారిని ఆ విషయాన్ని మనందరితో వారితో మాస్టర్ గారితో ఉన్న అనుభూతిని, అలాగే వారు ఆ విషయాన్ని కూడా తెలియజేయవలసింది కోరుచున్నాం.
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై. హరి ఓం గురుదేవ దత్త. మా గురువు గారైనటువంటి భరద్వాజ మాస్టర్ గారు ఈవేళ 26వ సమ్మేళనం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. దానికి నేను రాలేను అనుకున్న దాన్ని రప్పించుకున్నాడు ఆయన, చాలా సంతోషంగా. తర్వాత మాస్టర్ బృందావనం ఉన్నది ఒంగోలులో. మాస్టర్ శరీరంతో ఉన్నంతసేపు ఒంగోలులో ఆయన నడయాడిన ప్రదేశం, అక్కడే ఆయన సమాధి కూడా, ఆయన తిరిగిన ప్రదేశంలోనే ఆయన సమాధి కూడా నిర్మించడం జరిగింది. దాంట్లో ఇప్పుడు భక్తులందరి కోరిక మేరకు విగ్రహం, పాలరాతి విగ్రహం పెట్టాలి అనే సంకల్పం, దాన్ని పాలరాతి విగ్రహం పెట్టాలి అని చెప్పి మన భక్తులందరూ భక్తుల కోరిక మీద నిర్ణయం తీసుకున్నాము. అది అందరూ మాస్టర్ కోరిక ఎట్లా ఉంటుందంటే, బాబా విగ్రహం పెట్టాలనుకున్నప్పుడు ఒంగోలులో ప్రతి వారిది ఒక రూపాయి అన్న అందులో ఉండాలి, భక్తులందరిది, నాది అనే మాట ఉండకూడదు, ప్రతి ఒక్కళ్ళది ప్రతి ఒక్క రూపాయి అయినా ఉండాలి అని చెప్పి మా అందరి చేత భిక్ష చేయించారు ఆయన ఒంగోలులో. అదే ప్రకారంగా ప్రతి భక్తులు మనం ఎంత ఇచ్చామా అనేది కాదు, భక్తితో ఇచ్చింది రూపాయి అయినా అర్ధ రూపాయి అయినా ఆయనకి మనం మనస్ఫూర్తిగా ఇచ్చింది ఆయనకి చెందుతుంది. అందుకని భక్తులందరూ మాది రూపాయి అందులో పడలేదు అని అనుకోకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కరికి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి నేను రాలేకపోయినా కూడా మాస్టర్ ఇది కదా కార్యక్రమం అని చెప్పి అందరికీ మీ అందరికీ తెలియపరచడం కోసంగా చెబుతున్నాం. అందరూ ఎవరి శక్తిని బట్టి వాళ్ళు ఎక్కువ మేము ఇవ్వలేకపోయినామని బాధపడద్దు. అంతేకాని శక్తికి మించి కూడా ఎవరి శక్తిని బట్టి వాళ్ళు రూపాయి ఎవరి శక్తిని బట్టి వాళ్ళు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంటే ఇంకా ఇప్పుడు పలానా ఇప్పుడు పెడతామని నిర్ణయించలేదు, విగ్రహం వచ్చిన తర్వాత నిర్ణయిస్తాం. అంటే ఇంకేమైనా ఉంటే చెప్పు, నన్ను ఏమైనా మాట్లాడదలుచుకుంటే. అంతేనా?
మాస్టర్ గారి మందిర నిర్మాణం విషయంలో కూడా ఇక్కడ వీళ్ళతో పాటు లలితా మేడం గారు ఉండేవారు. ఆమె కూడా నిరంతర సేవ చేసేటువంటి వాళ్ళు. ఆమె కూడా మాస్టర్ గారు చెప్పినటువంటి ఆ మాట ప్రకారం అక్కడ కూర్చొని ప్రతి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అప్పుడు కూడా అన్నారు, మొత్తం మందిర నిర్మాణానికి మేము ఒకళ్ళమే కంట్రిబ్యూట్ చేస్తామంటే కాదు, అందరు పార్టిసిపేషన్ అని చెప్పి అట్లానే ఆ రోజు ఇన్వాల్వ్ చేశారు. అట్లానే ఈరోజు ఇందాక అత్తయ్య గారు చెప్పినట్టుగా ఓపికన్నా లేకపోయినా వాళ్ళందరూ వాళ్ళ వచ్చిన పర్పస్ ఏంటంటే అక్కడ పెట్టినటువంటి విగ్రహంలో ప్రతి వాళ్ళు వెళ్ళినప్పుడు నా మాస్టర్ గారు వీళ్ళు చెప్పారట, మందిరానికి వచ్చేటప్పుడు రిక్షావాడు కూడా నా రూపాయి కూడా దీంట్లో ఉంది అనే భావంతో నమస్కారం చేసుకోవాలి అనేటువంటి దాంతో ఆ యొక్క ఉండాలనే భావంతో, అట్లనే వాళ్ళ మాస్టర్ గారి విగ్రహంలో కూడా అలా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆ ఏర్పాటు అనేటువంటి దాన్ని చెప్పడం కోసం ఇక్కడికి వచ్చారు.
జయరాం, దాంట్లో అంతర్లీనంగా మాస్టర్ గారి నిర్ణయం ఒకటి ఉంది. కొత్త వాళ్ళందరికీ వారి దర్శనం కావాలి
చంద్రబాబు గారు
స్వామి. ఇది ఏమండి ఏమనుకోవద్దు మధ్య స్వీకరించినందుకు. వాళ్ళ కార్యకారణ సంబంధం అని చెప్తారు, రుణానుబంధాన్ని విశ్వసించి గుర్తుంచుకొని బాబా చెప్తారు కదా. అట్లానే వారు మాస్టర్ గారి విగ్రహానికి చందారూపం వచ్చేది ఒక కారణమైతే, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు మాస్టర్ గారితో అత్యంత సన్నిహితమై సాధన మార్గంలో నడుస్తున్న వాళ్ళ దర్శనం పొందటం కూడా మాస్టర్ గారి దర్శనం చేసుకుంటే సమానం. అందుకని వాళ్ళు ఇక్కడికి వచ్చారండి మనందరి కోసం, అది గుర్తుపెట్టుకోండి. అంతే కదా. తర్వాత తర్వాత కొన్ని తర్వాత మనం చూడలేం. వాళ్ళు 20వ శతాబ్దంలో ఉన్నారు, 21వ శతాబ్దంలో వాళ్ళు కూడా చూస్తున్నాం, 22 కూడా చూద్దాం అనుకుంటాం. కానీ వాళ్ళ ప్రేమ, ఎందుకంటే మన సుబ్బలక్ష్మి గారి ఇంట్లోనే మొట్టమొదటిసారిగా మాస్టర్ గారిని నేను దర్శించుకున్నాను నేను అక్కడ. ఆ తల్లి నిజంగా ఆ ప్రేమ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ వయసులో అంటే మాస్టర్ గారు ఆ కారణం చెప్తారు, దానివల్ల వచ్చేసారు నడిచి, దాని అంతర్లీనం అది. కాబట్టి మనందరి తరఫున హర్షధ్వానాలతో వారికి ఒక్కసారి నమస్కారం అందిద్దాం. సో
సార్ అన్నమాట 100% వాస్తవం. ఎట్లంటే ద్వారకబాబు గారు అంటుండేవాళ్ళు, ఆయన చూసినటువంటి ఆ కళ్ళు చాలా విశేషమైనటువంటివి, ఆయన చేత విభూతి చేత బొట్టు పెట్టించుకున్నటువంటి ఆ వాళ్ళ అదృష్టమైనటువంటిది. అయితే మనల్ని ఈ రోజు ఎట్ట చూస్తున్నాడో ఆయన అప్పుడు అట్టా చూస్తున్నారు, కానీ వాళ్ళకి విశేషంగా అదృష్టం అనేటువంటిది వాళ్ళకు ఉంది కాబట్టి ఆ జన్మజన్మల నుంచి వచ్చినటువంటి అదృష్టాన్ని పంచుకున్నటువంటి వాళ్ళు ఈరోజు మనకు ఇక్కడికి వచ్చేస్తున్నారు. అలానే ఈ యొక్క కార్యక్రమానికి చంద్రబాబు గారు ఏ కార్యక్రమం అన్నా కానీ ఆచార్య భరద్వాజ సేవా సంస్థ తరఫున వాళ్ళ యొక్క సేవని కూడా మొట్టమొదటి వారు అనౌన్స్ చేస్తారు.
ఒంగోలు నుంచి మాస్టర్ గారి యొక్క ప్రతినిధులు అమ్మగారు, అయ్యగారు, వీరు సూళ్లూరుపేటలో దాదాపు కొన్ని సంవత్సరాలు ఉన్నారు. అప్పుడు నేను బాగా చిన్నపిల్లవాడిని. ఆ సూళ్లూరుపేట అనుబంధం వాళ్ళకి మాస్టర్ గారు వాళ్ళ ఇంట్లోనే ఇల్లు కట్టించుకుని వాళ్ళ ఇంట్లో ఉండడం వాళ్ళ అదృష్టం. కానీ మాస్టర్ గారు సూళ్లూరుపేట మీద అపారమైన కృప ఉంది అని గర్వంగా చెప్పుకుంటున్నాను. అందుకు నిదర్శనంగా వాళ్ళు ఇప్పుడు అనౌన్స్ చేశారు, మాస్టర్ గారి విగ్రహం కాదు అది, మాస్టర్ గారి యొక్క ప్రతిరూపం. ఎందుకంటే అన్నిట్లో ఆయన పలుకుతున్నాడు ఆయన, అది ప్రతిరూపం అనే భావనతోనే మనం అందరం భావించాలి. మా వాళ్ళందరినీ అడిగాను, మన వంతు సహాయంగా 6 ఒకట్లు ఇవ్వమని చెప్పారు. 6 ఒకట్లు అంటే 1,11,111 రూపాయలు ఆచార్య సేవా సంస్థ తరపున మా మాస్టర్ గారికి ఒక చంద్రుకో నూరుబోగనట్టుగా మా సంస్థ ద్వారా మాస్టర్ గారి పాదాలకి సహృదయంగా ఈ సమ్మేళన సందర్భంలో మేము వినవించుకుంటున్నాం.
అలాగే ఇటండి, ఇది మనము ఊరిని ప్రారంభం రోజు వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఇక తర్వాత ఈ కార్యక్రమం అనేటువంటిది మనకు మందిరంలో జరుగుతుంది కాబట్టి కార్యక్రమం అంతా కూడా మాస్టర్ గారికి వీరు కూడా వీరి సత్సంగం తరఫున సార్ చెప్పండి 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 చెప్పండి.
నమస్తే, జై సాయి మాస్టర్. మాది జంగారెడ్డిగూడెం, నా పేరు ఓలేట్ కుమార్. మాది చిన్న సాయంగా మాస్టర్ గారు మా గురుదక్షిణగా నేను ఒక 50,000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాను.
అలాగే మాస్టర్ గారికి మన అందరి తరఫున ఒక విన్నపం అనేటువంటి ఇంకోటి కూడా చేసుకోవాల్సిన అందరూ ఉంది. అక్కడ వసతి ఒకటి ఏర్పాటు అవ్వాలి మాస్టర్ గారి సన్నిధిలో. అది కూడా మనందరికీ, వాళ్ళు కూడా పాపం ఎంతో ప్రయత్నం చేస్తున్నారు ఆ విషయంలో. కాబట్టి ఆ వసతి కూడా త్వరగా ఏర్పడే విధంగా అందరం ఒకసారి మాస్టర్ గారు సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై చెప్పి గట్టిగా చెప్పి ఆయనకు ఆ విన్నపం చేశామంటే అది ఏదో రూపంలో అది ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఆ వసతి విషయం కూడా త్వరగా ఏర్పాటు కావాలంటే ఉద్దేశంతో ఒకసారి నామం చెప్పి సద్గురు సాయినాథ్ మహారాజ్కి, సద్గురు భరద్వాజ్ మహారాజ్కి, శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మకు. అలాగే మన వాసుదేవరావు గారు అబ్బాయి అయినటువంటి సాయి గారు కూడా ఒక విషయం మాట్లాడతారు.
ఇక్కడ విచ్చేసినటువంటి యావన్ మంది భరద్వాజ గారి శిష్యులు, మహానుభావుడైనటువంటి మాస్టర్ గారి శిష్యులందరికీ కూడా నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. 1979లో మొట్టమొదటిసారిగా శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు ఒంగోలుకి రావడం జరిగింది. అప్పుడు నాకు సుమారు ఒక 9 ఏళ్ళు ఉంటాయనుకుంటా, 9-10 ఏళ్ళు, చిన్నవాడిని. మేము అప్పటికే బాబా భక్తులం. బాబా మా నాన్నగారు, మేము మా కుటుంబం అంతా కూడా ఎవరో గొప్ప మహాత్ముడు వస్తున్నాడు, బాబా భక్తుడు అని తెలిసినప్పుడు నేను మా నాన్నగారు కలిసి ఒంగోలులోని తాత లక్ష్మీ కళ్యాణ మండపానికి ఆయన ఆ రోజున మేళతాళాలతో తీసుకురావడం జరిగింది. అయితే ఆయన వచ్చింది యాదృచ్ఛికమేం కాదు ఒంగోలు రావటం అనేది. ఎందుకంటే మంచి భక్తులు అక్కడ ఉంటే మహాత్ములు అక్కడ ఉంటారు. ఆ భక్తే వాళ్ళని అక్కడికి తీసుకొస్తుంది. మల్లాది సుబ్బలక్ష్మి గారు, సీతారామయ్య గారి దంపతులు మనందరికీ తెలుసు ఎంతటి మాస్టర్ భక్తులు. వారి మీద ఉండేటువంటి, వారికి ఉండేటువంటి భక్తితోనే మాస్టర్ ఒంగోలు రావటం, అలాగే అనేక గ్రంథాలు వారు ఒంగోలు నుంచి వాళ్ళ ఇంట్లోనే ఉండి అనేక గ్రంథాలని వారు గ్రంథస్థం చేయటం, వారు అనేక పుస్తకాలు తయారు చేయటము, చివరికి రెండవ షిరిడీగా పిలువబడుతున్నటువంటి ఒంగోలు సాయిబాబా మందిరం కూడా వారే ప్రధానమైన గౌరవాధ్యక్షులుగా ఉంటూ వారి ఆధ్వర్యంలోనే సాయిబాబా మందిరం నెలకొల్పటం, చివరికి వారి తుది శ్వాస విడిచే వరకు కూడా అక్కడ ఉండి వారి సమాధి కూడా ఆ మందిర ప్రాంగణంలోనే చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఎంతోమంది మారుమూల గ్రామాల నుంచి, ఎక్కడెక్కడి నుంచి, దేశంలో నుంచి, వివిధ ప్రాంతాల నుంచి మాస్టర్ భక్తులు వస్తూ ఉంటారు. కానీ రెండు కొరతలు ఉన్నాయి మాకు కూడా. వారికి సరైన సౌకర్యాన్ని కల్పించలేకపోతున్నాం అనేది ఒకటి. మాస్టర్ని సమాధి అక్కడ ఉన్నా కూడా వారిని పటం రూపంలోనే చూసుకోవటం, వారిని ఒక ప్రతిమ రూపంలో, వారు ఇందాక అన్నట్టుగా కొత్తగా వచ్చేటువంటి వాళ్ళకి ఒక పాలరాయి విగ్రహాన్ని కనుక అక్కడ మనం కనుక ఆ చిత్రపటం స్థానంలో కనుక ఉంచితే వాళ్ళు స్వామిని సశరీరులుగా చూసినట్టుగా ఉంటుంది అనే సంకల్పంతో మేము అనుకోవటం, అది కమిటీలో తీర్మానించుకోవటం, అది త్వరలోనే కార్యరూపం కూడా అవుతుంది. సుమారు ఒక 10 నుంచి 12 లక్షల దాకా మేము ఎస్టిమేషన్ వేసుకుంటున్నాం. జైపూర్ నుంచి మంచి శిల్పుల చేత చక్కటి ఫీచర్స్ వచ్చేటట్టుగా తయారు చేయించాలనేటువంటి సంకల్పము. తర్వాత చిన్న చిన్న కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మాకు. ఆ ఇబ్బందులు కూడా తొలగిపోతే వచ్చేటటువంటి భక్తులకు కూడా చక్కటి వస్తు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన ఉన్నది. ఇక్కడ ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి శ్రీనివాస్ గారు వారందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. Thank you.